శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూన్ 20 ధనుసు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఖర్చులపై నియంత్రణ పాటించడం చాలా ముఖ్యం. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి ఉంటుంది. ఇది ఆర్థికంగా మంచి ఫలితాలను ఇస్తుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది కొన్ని ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో సహాయపడవచ్చు. ప్రియమైన వారి ఆనందం కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల కొంత ఖర్చయ్యే అవకాశం ఉంది. అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించడం వల్ల కొత్త ఆదాయ వనరులు లభించవచ్చు. బడ్జెట్పై నియంత్రణను పెంచుకోవడం వల్ల అనవసరమైన వ్యయాలను నివారించవచ్చు. శత్రువులు, పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇది ఆర్థిక నష్టాలను నివారించడంలో సహాయపడుతుంది. తెలివైన లావాదేవీల విధానాన్ని అనుసరించడం వల్ల ఆర్థికంగా లాభపడవచ్చు. వృత్తిపరమైన సంసిద్ధతను కొనసాగించడం వల్ల ఆదాయం స్థిరంగా ఉంటుంది. బాహ్య వ్యవహారాలలో చురుకుగా ఉండటం వల్ల కొత్త ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. వివిధ విషయాలలో పొందిక, సామరస్యాన్ని కొనసాగించడం ఆర్థిక వ్యవహారాలను సులభతరం చేస్తుంది. ఆర్థిక విషయాలలో వాయిదా వేయడాన్ని నివారించాలి. సంబంధాలను మెరుగుపరుచుకోవడం వల్ల ఆర్థిక సహాయం లభించవచ్చు. దాతృత్వం, ధర్మానికి ఆసక్తి పెరుగుతుంది. ఇది కొంత ఖర్చుకు దారితీసినా మంచి పేరును తెస్తుంది. ఇష్టానుసారంగా అప్పులు, రుణాలు ఇవ్వడాన్ని నివారించాలి. ఇది ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం విషయంలో ఖర్చులపై నియంత్రణ పాటించడం మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి మానసిక సంతోషాన్ని ఇస్తుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ వాటివల్ల కలిగే ఒత్తిడిని తగ్గించుకోవాలి. ప్రియమైన వారి ఆనందం కోసం చేసే ప్రయత్నాలు మానసిక సంతృప్తిని ఇస్తాయి. అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించడం వల్ల కొంత మానసిక శ్రమ ఉండవచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవడం అవసరం. బడ్జెట్పై నియంత్రణను పెంచుకోవడం వల్ల ఆర్థిక ఆందోళన తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులు, పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండటం మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. కాబట్టి వాటిని పట్టించుకోకపోవడం మంచిది. తెలివైన లావాదేవీల విధానాన్ని అనుసరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తిపరమైన సంసిద్ధతను కొనసాగించడం వల్ల పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించవచ్చు.
ఆదాయం స్థిరంగా ఉండటం వల్ల ఆరోగ్యకరమైన దినచర్యను కొనసాగించవచ్చు. బాహ్య వ్యవహారాలలో చురుకుగా ఉండటం శారీరక శక్తిని పెంచుతుంది. వివిధ విషయాలలో పొందిక, సామరస్యాన్ని కొనసాగించడం మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఆర్థిక విషయాలలో వాయిదా వెయ్యగాన్ని నివారించాలి. సంబంధాలను మెరుగుపరుచుకోవడం సామాజిక ఆరోగ్యానికి తోడ్పడుతుంది. దాతృత్వం, ధర్మానికి ఆసక్తి పెరగడం మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఇష్టానుసారంగా అప్పులు, రుణాలు ఇవ్వడం వాటిని నివారించాలి. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు ఖర్చులపై నియంత్రణ పాటించడం వల్ల పనిలో స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి కెరీర్ ఎదుగుదలకు సహాయపడుతుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అవి పనికి ఆటంకం కలిగించకుండా చూసుకోవాలి. ప్రియమైన వారి ఆనందం కోసం చేసే ప్రయత్నాలు పనిలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించడం ఉద్యోగంలో కొత్త అవకాశాలను తెస్తుంది. బడ్జెట్పై నియంత్రణను పెంచుకోవడం వల్ల పనిలో ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది. శత్రువులు, పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండటం వల్ల పనిలో సమస్యలు తలెత్తకుండా చూసుకోవచ్చు. తెలివైన లావాదేవీల విధానాన్ని అనుసరించడం వల్ల పనిలో మంచి పేరు సంపాదించుకోవచ్చు. వృత్తిపరమైన సంసిద్ధతను కొనసాగించడం వల్ల ఆదాయం స్థిరంగా ఉంటుంది. బాహ్య వ్యవహారాలలో చురుకుగా ఉండటం పనిలో కొత్త నెట్వర్కింగ్ అవకాశాలను తెస్తుంది. వివిధ విషయాలలో పొందిక, సామరస్యాన్ని కొనసాగించడం సహోద్యోగులతో మంచి సంబంధాలను పెంచుతుంది. ఆర్థిక విషయాలలో వాయిదా వెయ్యడం వల్ల పనిలో వేగం పెరుగుతుంది. సంబంధాలను మెరుగుపరుచుకోవడం వల్ల పనిలో మద్దతు లభిస్తుంది. దాతృత్వం, ధర్మానికి ఆసక్తి పెరగడం వల్ల పనిలో మంచి పేరు సంపాదించుకోవచ్చు. ఇష్టానుసారంగా అప్పులు, రుణాలు ఇవ్వడం పని జీవితంలో సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి వాటిని నివారించాలి. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు ఖర్చులపై నియంత్రణ పాటించడం వ్యాపారంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి వ్యాపార విస్తరణకు సహాయపడుతుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ వ్యాపారంలో చట్టపరమైన సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఈరోజు ధనస్సు రాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు ఖర్చులపై నియంత్రణ పాటించడం వల్ల చదువుకు ఆటంకం లేకుండా చూసుకోవచ్చు. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి భవిష్యత్తుకు ఆర్థిక ప్రణాళికలను రూపొందించడంలో సహాయపడుతుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అవి చదువుకు ఆటంకం కలిగించకుండా చూసుకోవాలి. ప్రియమైన వారి ఆనందం కోసం చేసే ప్రయత్నాలు చదువులో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించడం ఉన్నత విద్యకు కొత్త అవకాశాలను తెస్తుంది. బడ్జెట్పై నియంత్రణను పెంచుకోవడం వల్ల చదువులో ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది. శత్రువులు, పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండటం వల్ల అకడమిక్ సమస్యలు తలెత్తకుండా చూసుకోవచ్చు.
తెలివైన లావాదేవీల విధానాన్ని అనుసరించడం వల్ల చదువుకు అవసరమైన వనరులను పొందవచ్చు. వృత్తిపరమైన సంసిద్ధతను కొనసాగించడం వల్ల చదువులో స్థిరమైన పురోగతి ఉంటుంది. బాహ్య వ్యవహారాలలో చురుకుగా ఉండటం చదువులో కొత్త అనుభవాలను తెస్తుంది. వివిధ విషయాలలో పొందిక, సామరస్యాన్ని కొనసాగించడం సహ విద్యార్థులతో మంచి సంబంధాలను పెంచుతుంది. ఆర్థిక విషయాలలో వాయిదా వేయటాన్ని నివారించడం వల్ల చదువులో వేగం పెరుగుతుంది. సంబంధాలను మెరుగుపరుచుకోవడం వల్ల చదువులో మద్దతు లభిస్తుంది. దాతృత్వం, ధర్మానికి ఆసక్తి పెరగడం వల్ల చదువులో మంచి పేరు సంపాదించుకోవచ్చు. ఇష్టానుసారంగా అప్పులు, రుణాలు ఇవ్వటం చదువు జీవితంలో సమస్యలకు దారితీయవచ్చు కాబట్టి వాటిని నివారించాలి. ఈరోజు ధనస్సురాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సురాశివారు ఈరోజు ఖర్చులపై కఠినమైన నియంత్రణ పాటించాలి. పెట్టుబడి కార్యకలాపాలలో ముందుకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అనవసరమైన చిక్కులను నివారించాలి. శత్రువులు, పోటీదారుల పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక విషయాలలో వాయిదాలు వేయడం మానుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. ఈరోజు ధనస్సురాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సురాశివారు ఈరోజు ఖర్చులపై కఠినమైన నియంత్రణ పాటించాలి. పెట్టుబడి కార్యకలాపాలలో ముందుకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అనవసరమైన చిక్కులను నివారించాలి. శత్రువులు, పోటీదారుల పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక విషయాలలో వాయిదాలు వేయడం మానుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. ఈరోజు ధనస్సురాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సురాశివారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు కొంత జాగ్రత్తగా నిర్వహించాలి. ఖర్చులపై నియంత్రణ పాటించడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. పెట్టుబడి కార్యకలాపాలలో పురోగతి కుటుంబానికి ఆర్థికంగా మేలు చేస్తుంది. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అవి కుటుంబంలో సమస్యలు సృష్టించకుండా చూసుకోవాలి. ప్రియమైన వారి ఆనందం కోసం చేసే ప్రయత్నాలు కుటుంబంలో సంతోషాన్ని నింపుతాయి. అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించడం కుటుంబానికి కొత్త అవకాశాలను తెస్తుంది. బడ్జెట్పై నియంత్రణను పెంచుకోవడం వల్ల కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శత్రువులు, పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండటం వల్ల కుటుంబ సమస్యలను నివారించవచ్చు.
తెలివైన లావాదేవీల విధానాన్ని అనుసరించడం కుటుంబంలో మంచి పేరును తెస్తుంది. ఆదాయం స్థిరంగా ఉండటం వల్ల కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. బాహ్య వ్యవహారాలలో చురుకుగా ఉండటం కుటుంబంలో కొత్త అనుభవాలను తెస్తుంది. వివిధ విషయాలలో పొందిక, సామరస్యాన్ని కొనసాగించడం కుటుంబ సంబంధాలను బలపరుస్తుంది. ఆర్థిక విషయాలలో వాయిదా వేయటాన్ని నివారించడం కుటుంబంలో ఆందోళన తగ్గిస్తుంది. సంబంధాలను మెరుగుపరుచుకోవడం వల్ల మీ బంధంలో మద్దతు లభిస్తుంది. దాతృత్వం, ధర్మానికి ఆసక్తి పెరగడం వల్ల కుటుంబంలో మంచి పేరు సంపాదించుకోవచ్చు. ఇష్టానుసారంగా అప్పులు, రుణాలు ఇవ్వటం కుటుంబంలో సమస్యలకు దారితీయవచ్చు కాబట్టి వాటిని నివారించాలి. ఈరోజు ధనస్సురాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సురాశివారు ఈరోజు ఖర్చులపై కఠినమైన నియంత్రణ పాటించాలి. పెట్టుబడి కార్యకలాపాలలో ముందుకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చట్టపరమైన విషయాలపై ఆసక్తి పెరిగినప్పటికీ అనవసరమైన చిక్కులను నివారించాలి. శత్రువులు, పోటీదారుల పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక విషయాలలో వాయిదాలు వేయడం మానుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. ఈరోజు ధనస్సురాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు కొంత జాగ్రత్తగా నిర్వహించాలి. ఖర్చులపై నియంత్రణ పాటించడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.